హాయ్ ఎవ్రీవన్, మేమైతే ఈరోజు అయితే పార్క్ అయితే వచ్చేసాము. మా పిల్లలు అయితే ఒకటే మేము సతాయిస్తున్నారు పార్క్ అని చెప్పేసి పిలుచుకొని అయితే వచ్చాము. ఈవినింగ్ అయితే ఫుల్గా వర్షం పడింది, చెప్తే వినట్లేదు. బురద ఉంటుందంటే మా ప్రజ్ఞకి చూడండి ఎంత సంతోషమో, చూడండి ఎలా ఉరుకుతుందో, నాన్న అది ఎక్కించు అనేసి. ఇంకా లాస్ట్కి అయితే ఇది జంపింగ్ అయితే ఎక్కించేసాము. జస్వితాకైతే ఫస్ట్ టైము ఇది ఎక్కడము. ఆమె చూడండి భయపడుతూ ఎక్కుతుంటే వాళ్ళ అక్క అయితే వచ్చింది, ఇద్దరు కలిసి అయితే చక్కగా ఎక్కేశారు. జస్విత చూడండి దిగేటప్పుడు ఎంత భయపడుతుందంటే చాలా భయపడుతూ దిగేసింది. జంపింగ్ అయితే ఎక్కేశారు. ఈ జంపింగ్ అయితే చాలా ఎంజాయ్ అయితే చేశారు. ఇంకా అక్కడైతే ఫైవ్ మినిట్స్ అయితే చెప్పారు. ఫైవ్ మినిట్స్ అంటే ఇంకా వీళ్ళు టూ మినిట్స్ అయితే ఆడుకొని ఇంకా వద్దని చెప్పేస్తున్నారు. వాళ్ళకైతే చాలా స్ట్రెస్ అయితే అనిపించింది ఆ జంపింగ్ చేయడం అయితే, చెమటలు అయితే పట్టేశాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ రైలు అయితే ఎక్కేశారు. ఈ రైల్లో అయితే ఎంతసేపు అయినా తిరుగుతామన్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ రైల్లో అయితే. ఇంకా చూడండి అది ఎక్కుదాం ఇది ఎక్కుదాం అనుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ అయితే వెళ్తున్నారు. వాళ్ళ నాయన అయితే హెలికాప్టర్ అయితే ఎక్కించేశాడు. మా జస్విత చూడండి చెక్ చేసుకుంటుంది ఎలా ఉందో హెలికాప్టర్ అనేసి. ఇంకా చూడండి హెలికాప్టర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయారు మా ప్రజ్ఞ జస్విత ఇద్దరు. అది పైకి వెళ్తూ కిందికి వస్తూ ఉంటే అమ్మ బాయ్ అని చెప్తూ వెళ్తూ ఉన్నారు. ఇంకైతే ఇదైతే పార్క్లో ఉన్న స్ట్రీట్ ఫుడ్ అండి. ఇక్కడైతే అన్ని street foods, gobi, spring potato ఇంకా ఏవేవో ఉంటాయి. మేమైతే అసలు అయితే ఏమీ తినలేదు. ఇదైతే గన్ షూట్. ఇది కూడా ఇంకొకటైతే ఏదంటే పిల్లలకి చాలా ఇష్టమైన కారు, అట్లా లైటింగ్స్ అయితే పెట్టారు. చాలా సూపర్గా ఉంది. అదైతే మా పిల్లలు అయితే ఏం ఎక్కలేదు. ఇలా చూడండి మా ప్రజ్ఞ వాళ్ళైతే ఇదైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేశారు. మా ప్రజ్ఞకైతే అస్సలు రావట్లేదు అనడం కోసం అనేసి వాళ్ళ నాన్న హెల్ప్ చేశారు. ఇది చూడండి నిచ్చెనలాగా ఉంది, వాళ్ళకైతే అలవాటు అవుతుందని చెప్పేసి ఎక్కించాము. మా జస్విత చూడండి ఎట్లా ఉరుకుతుందో. ఇంకా అక్కడ అయితే స్లైడ్స్ అయితే ఉన్నాయి. స్లైడ్స్ అయితే మొత్తం బురదమయం అయితే అయిపోయాయి. ఇక్కడ అయితే ఉయ్యాలలు అయితే ఉండేవి, ఇప్పుడైతే తీసేశారు. ఉయ్యాలలు ఉంటే మొత్తం అందరూ ఉయ్యాలల చుట్టే తిరుగుతూ ఉండేవాళ్ళు. ఇంకా మేమైతే నైట్ అయిపోతుందని ఇంటికైతే బయలుదేరాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. ఇలానే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని షేర్ చేయండి. షేర్ చేయడం వలన మా వీడియోలు ఎక్కువ మందికి రీచ్.